సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరూ ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో అందరికీ చాలా మంది మా గణేషన్ వీడియో కోసం కామెంట్ చేస్తారు. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసిన, సో వెళ్ళి చూడండి. సో ఇప్పుడైతే మేమైతే ప్రస్తుతం Khairtabad గణేష్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో చాలా రోజులైంది. సో ఎప్పుడు Khairtabad గణేష్ దగ్గరికి పోవాలంటే మాకు వీలు కుదరలేదు. సో ఎందుకంటే మా గణేషుని మేము పెడతాం కాబట్టి మాకు వీలు కుదరలేదు. సో ఈసారి మా గణేషుని పెట్టినాం కాబట్టి సో మేము అందరం కలిసి
ఫ్రెండ్స్ ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. మా మమ్మీ వాళ్ళు ఇప్పుడే ఏమంటారు, లైవ్ స్టార్ట్ చేసి ఇప్పుడే అయింది.
<laughs> సో ఇప్పుడే లైవ్ పెట్టినాం ఫ్రెండ్స్. సో లైవ్లో చాలా మంది అయితే మాకు హాయ్ చెప్పారు. సో చాలా మంది కామెంట్ పెట్టారు. సో అందరికీ చాలా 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 thank you అండి. సో రేపు గిట్ట లైవ్ పెడతామని చెప్పినాం. సో మండే రోజు, మండే కదా. సో మండే నైట్ 8 నుంచి 9 వరకు లైవ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా లైవ్లో జాయిన్ కండి, ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే Khairtabad గణేషన్ జూనికి అయితే వెళ్తున్నాం.
Hi friends.
Hi
<laughs>
Hi friends, మేమైతే Khairtabad గణేష్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడే మా లైవ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ మంది కావాలి చేసారు ఫ్రెండ్స్, మస్తు సంతోషంగా ఉంది. Thank you friends అందరికి.
సో ఫస్ట్ లైవ్ ఇంతవరకు లైవ్ అయితే 3 సంవత్సరాల నుంచి పిల్లలందరూ ముంగటనే. ఏ మీ అందరూ వెనక మరి చెప్పదు, వెనక కూర్చోపోరు పైగాను
ఎట్లా కింద రాడంట చూడు.
చూడండి ఫ్రెండ్స్, అందరు కలిసిన వెనక నూకేసి ఈరోజు ఇగో వీళ్ళందరూ ముంగట కూర్చుని మంచిగా. Khairtabadకి వచ్చేసాం. సో వాతావరణం అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. మొగులు నల్ల అయిపోయింది మొగులంతా. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఏమో కార్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. సో ఇది ప్రసాద్ ఐమాక్స్ థియేటర్. సో ఇక్కడ వచ్చేసి అంబేద్కర్ విగ్రహం మంచిగా అనిపిస్తుంది కాక మొగుల మధ్యలోకి.
డాడీ పైకి పోదాం.
ఏ పైకి పైకి ఎక్క పోనేరు మమ్మీ.
అందరూ అయ్యారు.
ఏ కాదు పోనేరు.
అబ్బా పోతే బాగుంది.
వర్షం చూసిరా నల్ల అయిపోయింది. 100 బాలమణి? 100 రూపీస్. 100 ఇచ్చే మరి పార్కింగ్ అంతే ఉంటుంది మరి సేఫ్ ఎట్లా ఏ బ్రో. అయ్యే వర్షం పడుతుంది ఎట్లా మరి ఇప్పుడు? కార్లో కూర్చుందామా? సేపు కార్లో కూర్చుందాం. ఏ ఎక్కువైంది, నడు నడు ఎక్కువైంది.
తీయక తీయకరా, లాక్ తీయకరా, లాక్ తీయకరా, రే తీయకరా, తీయకరా, తీయకరా. ఏ తీయకరా, తెరిచే భాష తీయకరా, వర్షం నడుస్తుంది.
ఏడు పాయలు కనిపిస్తాయి, ఏడు పాయలు కనిపిస్తాయి. అప్పుడు ఇది చేసిండు.
హైదరాబాద్ లో భారీ వర్షం, అదుపు తప్పిన Rider Mallesh YouTube channel team. Hi అన్న, హాయ్ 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 అమ్మా. ఏం పేరు, ఏం పేరు? అయ్యి నిలబడు, అక్క వాళ్ళతో నిలబడు.
మర్చిపోయారేమో వేరే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళని, అందుకే మా పాపను కూడా ఆ యూట్యూబ్ పెడితేనే అన్నం తింటుందంట. అంతే. ఇంకా ఏంటంటే మీరు మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయారు.
ఓకే
చాలా చాలా thanks.
ఓకే, పట్టుకురా చేతులు, దులుపుకో. ఇటు వద్దు, ఇటు వద్దు. ఇటు.
మేమైతే ఖైరతాబాద్ గణేష్ చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే ఖైరతాబాద్కి అయితే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, గణేష్ ఎంత పెద్దగా ఉందో.
హాయ్ మామీ. ఇటు జారే కొంచెం. ఇగో ఇటు చూడు. ఓకే ఓకే అమ్మ, హాయ్. ఓకే అన్న, ఓకే అన్న, thank you. ఇగో రేపు వస్తా వీడియో చూడు, వీడియో రేపు వస్తా. ఓకే అమ్మ, బాయ్. దొరికినావు రే, దొరికినావు దొరికినావు. వెళ్ళాడా ఏం చేస్తాడు? తీరా తీసుకురా. ఆ వీడియోలు చూస్తావా రోజు నువ్వు?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం పేరు నీ పేరు?
తనయ్య.
Okay bye.
ఇద్దరు అక్కలు చూస్తావు కదా.
Okay bye.
All the best చెప్పు, కంగ్రాచులేషన్ అని చెప్పు, ఆల్ the best అని చెప్పు. ఫర్దర్ వీడియోస్ ఆల్ the best చెప్పాలి నువ్వు.
చెప్పు జాన్వి అక్క చెప్పు, జాన్వి ఫేవరెట్.
అయ్యో
ఆల్ the best అక్క నువ్వు. Right right.
ఇక మొన్న బర్త్డేలో జరిగింది కదా వైట్ పీచ్ అని, అయితే ఇలా గిఫ్ట్ ఇస్తున్నా, ఇక తీసుకో.
ఏంటి పీచు మిఠాయా?
తీసుకో. ఇది ఇచ్చిరా?